పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టింది జన మన TDP కి మద్దతు ఇవ్వడానికేనా, అతను ఇండిపెండెంట్ గా రావడానికా?
పవన్ కళ్యాణ్ ఇప్పుడు మద్దతు తెలిపేది ఎందుకంటే ఫస్ట్ వైఎస్ఆర్సీపీని దించడానికి మద్దతు తెలుపుతున్నాడు. పవన్ కళ్యాణ్ చేతగా కాదు, ఆయన ఒకవేళ ఆయనకు ఏదైనా రాజకీయ పదవి కావాలనుకుంటే మోడీని అడిగినా ఇస్తాడు. ఇంతకుముందు టూ థౌజండ్ ఫోర్టీన్లో TDP తోటి పొత్తున్నప్పుడు ఏదైనా అడిగినా కూడా ఇచ్చేవాళ్ళు వాళ్ళు.
ఓకే, బట్ ఇదే పవన్ కళ్యాణ్ ఒకప్పుడు చంద్రబాబు నాయుడు విమర్శించాడు, రెండు లడ్డూలు కావాలంటున్నాడు కానీ ప్రత్యేక హోదా గురించి మాట్లాడలేదని. ఇప్పుడు తనే మళ్ళీ అత మన cbn మద్దతు ఇవ్వడంపై మీ ఒపీనియన్ ఏంటి?
పవన్ కళ్యాణ్ స్పెషల్ స్టేటస్ గురించి రెండు లడ్డూలు నాకు ఇచ్చారని bjp TDP తోటి కలిసి కొట్లాడి వచ్చి bjp తోటి కూడా విడిపోయాడు. టూ థౌజండ్ నైన్టీన్ లో సపరేట్ ఎలక్షన్ కమిషన్ చేశారు. కాకపోతే వీళ్ళిద్దరు విడిపోవడం వల్ల వీళ్ళ ఓట్లు బ్యాంకింగ్ చీలుతుంది కానీ అవతల వైఎస్ఆర్ చీల్తలేదు. కాబట్టి వీళ్ళు కంబైన్ అయ్యి వచ్చి వైఎస్ఆర్ని దింపి వీళ్ళ ఓట్ బ్యాంకింగ్ పెంచుకొని జనాలకు న్యాయం చేద్దాం అనుకుంటున్నారు.
ఓకే, ఈసారి పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే గెలిచే అవకాశం ఉందంటారా?
కంపల్సరీగా ఉంది. ఈయన యాభై వేల పైన మెజార్టీలో పిఠాపురంలో చూస్తారు. ఈ ఒక janasena పార్టీ అధ్యక్షుడు ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా గెలిస్తే అలా ఆ పిఠాపురం ఎంత అభివృద్ధి చెందుతుందో మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడు ఎక్కడైనా వాడని పిఠాపురం ఈసారి ప్రతి ఒక్కరి నోటిలో పిఠాపురం అనే వస్తుంది.
అయితే ఏమంటున్నారంటే చే- మన పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలిస్తే నారా లోకేష్కి రాజకీయ భవిష్యత్ అనేది డల్ అవుతుందని, చంద్రబాబు నాయుడు గారే ఓడించ ఓడించ ఓడిస్తాడు అన్న ఊహలు అనేది వినబడుతున్నాయి. దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
అలాంటిది ఏం లేదు. లోకేష్ రాజకీయం వేరు ఉంటుంది, పవన్ కళ్యాణ్ రాజకీయం వేరు ఉంటుంది.
ఓకే, మన పవన్ కళ్యాణ్ గారు cbn పొత్తు పొత్తుకు కారణం తన రాజకీయ లబ్ లబ్ధి కోసం అని అంటున్నారు. దానిపైన మీ ఒపీనియన్?
జనాలకు మేలు చేయడం తన రాజకీయంలోకి రాకముందు నుంటే జనాలకు సేవ చేస్తూ వచ్చాడు. ఇంకా తను గెలిచాక ఇంకా తను సంపాదించుకున్నది ఉంటే వస్తలేడు. తన ఖర్చు చే- తను సంపాదించుకునేది ఒక ఎత్తు అయితే ఖర్చు చేసేది ఇంకో ఎత్తు ఉంది.
ఓకే, అసలు పవన్ కళ్యాణ్ ఇంతవరకు I mean next elections లోనైనా ఇండిపెండెంట్ గా వచ్చి తన తన మార్క్ చూపిస్తాడు అనుకోవచ్చా?
జనాలకు ఇండిపెండెంట్ గా కంపల్సరీ మార్పు చూపిస్తాడు. janasena జెండా కూడా ప్రతి ఒక్కరు ఎగరేసే రోజు వస్తుంది.
అతన్ని సీఎం గా చూడొచ్చు అంటారా?
చూడవచ్చు సార్, ఈ టర్మ్ కాకపోయినా నెక్స్ట్ టర్మ్ చూడవచ్చు.
నెక్స్ట్ ఓకే ఓకే అన్న, TDP janasena కూటమితో వస్తుంది కదా, దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
టూ థౌజండ్ ఫోర్టీన్ లో వీళ్ళిద్దరు కూటమి వచ్చారు, గెలిచారు. మళ్ళీ ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో వాళ్ళు కూటమి వస్తున్నారు, గెలుస్తారు కంపల్సరీ.
ఓకే.